ఛానలుకి స్వాగతం. Simha rasi వారికి రేపు జూన్ 21వ తేదీ శుక్రవారం రోజు దినఫలాలు కనుక చూసినట్లయితే దేవుడు ఇచ్చిన వరం లాంటి రోజనే చెప్పుకోవాలి. అంతటి అదృష్ట ఫలితాలను ఈ Simha rasi వారు సొంతం చేసుకోబోతున్నారు. అయితే రేపు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వారి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే Simha rasi వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను రేపటి దినఫలాల్లో వారు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ఈ అంశాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. రాజులాగే వ్యవహరించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటమంటేనే వీరికి ఇష్టం. ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం ఈ Simha rasi వారికి అస్సలు ఉండదు. ఎదుటి వ్యక్తులు వీరు చెప్పిన మాట వినాలనే భావిస్తూ ఉంటారు. వీరు చెప్పిందే వేదం అన్నట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. ఈ Simha rasi వ్యక్తులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరికీ లోబడని తత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో ఒంటరిగా మిగిలిపోవలసిన రోజులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడిస్తారు. అయితే రేపు జూన్ 21వ తేదీ శుక్రవారం రోజు Simha rasi వారికి దేవుడు ఇచ్చిన వరం లాంటి రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క రోజు మన జీవితంలో అసలు చాలా రకాల సమస్యలు మనం ఎదుర్కోవలసి వస్తుంది. ఒక్కొక్క రోజు సాధారణంగా సాగిపోతుంది. ఒక్కో రోజు మనకు చాలా ఆనందాన్నిస్తుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ అవుతాం. అలాగే ఎన్నో శుభవార్తలు కూడా మనం వింటాం.
ఆ రోజును దేవుడు ఇచ్చిన వరం లాంటి రోజని మనం భావిస్తూ ఉంటాం. అటువంటి రోజు Simha rasi వ్యక్తులకి రేపు జూన్ 21 శుక్రవారం రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో కూడా వారు విజయం సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీకు మంచి గుర్తింపు లభించబోతుంది. ఇంతకు ముందు మీరు ఎంత శ్రమపడ్డా కానీ మీ యొక్క పై అధికారులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రశంసించలేదు, మీ పనిని ఎవరూ కూడా గుర్తించలేదు అని చాలా కాలంగా మీరు కనుక నిరాశలో ఉంటున్నట్లయితే రేపటి దిన ఫలాల ప్రకారం మీ పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీపై మెప్పును ప్రదర్శిస్తారు. ఈ విధంగా మీకు శత్రువులుగా ఉన్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా మిమ్మల్ని ప్రశంసించడంతో మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీరు కొద్ది రోజులుగా ఎప్పుడూ చూడనటువంటి లాభాలను రేపటి దినఫలాల్లో చూడబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపార జీవితంలో అధిక లాభాలు అనేవి రేపటి దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఓల్డ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి ఇంకొంతమంది కస్టమర్స్ ని తీసుకుని రావటం కూడా మీరు చూస్తారు. ఈ విధంగా మీ యొక్క వ్యాపారం గురించి పబ్లిసిటీ ఎక్కువయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క వార్త మీకు తెలవటంతో మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ విధంగా మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా ఆర్థికంగా మీరు నిలదొక్కునే అవకాశాలు అధికమవుతాయి. లాభాలు అధికంగా వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఏదైనా వ్యాపార అవకాశం కోసం మీరు కనుక నిరీక్షిస్తున్నట్లయితే ఆ ఫలితం మీకు రేపటి దినఫలాల్లో అనుకూలంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. రేపటి దినఫలాల ప్రకారం వ్యాపార అవకాశాన్ని పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లేదని ఎన్నో రోజులుగా మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీరు రేపు దినఫలాల ప్రకారం చూస్తే కనుక అనుకోకుండా మీ కుటుంబ సభ్యులు మీ యొక్క పనిలో సపోర్ట్గా నిలుస్తారు. అలాగే పని విషయంలో మీకు మంచి మంచి సలహాలు కూడా అందజేస్తారు. అంటే మునుపెన్నడూ మీరు చూడనటువంటి మద్దతు వారి నుండి రేపు మీకు లభించబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi కి చెందిన వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆర్థిక పెరుగుదల కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ మీరు కనుక ఆ ఫలితం దక్కక నిరాశలో ఉన్నట్లయితే రేపటి దిన ఫలాల ప్రకారం మంచి ఫలితమైతే దక్కబోతుంది. మరొక ఆదాయ మార్గాన్ని అన్వేషించడానికి మీరు కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఈ యొక్క Simha rasi వ్యక్తులు రేపటి దిన ఫలాల్లో గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. దీనికి సంబంధించి మీరు కాల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే మీకు ఏదైనా మెయిల్ రావటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే రేపటి దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఆర్థిక పరంగా మీరు ఇంక్రిమెంట్ కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులకి దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థులకి వారి యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి గత కొంతకాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఫలితం ఎప్పుడు వస్తుందో అని మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఫలితం మీకు అనుకూలంగా రాబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా జూన్ 21 శుక్రవారం రోజు దినఫలాలు సింహరాశి వారికి అత్యద్భుతంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఉద్యోగస్తులకి విడుదలవుతుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కళలు, సాహిత్యం, సినిమా, మీడియా, టీవీ రంగం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో వారికి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వాగ్వాదాలు పరిష్కారమవుతాయి. అలాగే గత కొంతకాలంగా మీరు పడుతున్నటువంటి ఆర్థిక సమస్యలకి మీరు చెక్ పెట్టబోతున్నారు. అలాగే అనారోగ్య సమస్యల నుండి కూడా మీకు కొంత ఉపశమనం అయితే లభించబోతుంది. ఈ విధంగా రేపటి దినఫలాలు శుక్రవారం రోజు జూన్ 21వ తేదీ సింహరాశి వారికి అత్యద్భుతంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నీటిని సమర్పించారంటే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ప్రతి శుక్రవారం రోజు కుంకుమ పూజ చేయించండి. శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో దానం చేసినా సరే అండి, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ధన ధాన్యాల రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా కానీ దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా భగవంతుడు మీకు అనుగ్రహిస్తారు. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మూటగట్టుకుంటారు. మీ జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని సమర్పించారంటే మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు జూన్ 21 శుక్రవారం రోజు సింహరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అదృష్టాన్ని వారు రేపటి దినఫలాల్లో సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.